అడవుల్లో తెలంగాణ టాప్ అట. సో అడవులకు సంబంధించిన వార్త కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. 27,688 చదరపు కిలోమీటర్ల మేర విస్తీర్ణం, జిల్లాలో Mulugu number 1, survey of India వెల్లడి. సర్వే ఆఫ్ ఇండియా వెల్లడించిన గణాంకాల ప్రకారం ఇండియాలో తెలంగాణలో అడవుల విషయంలో తెలంగాణ టాప్లో ఉందట. సో ఇది నిజంగానే గొప్ప విషయమే. రాష్ట్రాల వారీగా భౌగోళిక ప్రాంతంలో విస్తరించిన అడవుల లెక్కలు ఇవి. సో అడవుల విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రం టాప్లో ఉన్నది. పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ఇండియాలో తెలంగాణ మూడో స్థానంలో ఉంది. సో ఇటీవల ప్రకటించిన సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా 27,688 చదరపు కిలోమీటర్ల మేర అడవులు విస్తరించి ఉన్నాయి. దేశంలో అడవులు 23,059% ఉండగా తెలంగాణలో అంతకంటే, అర్థమైందా, దేశం మొత్తంలో అడవులు 23.59% ఉంటే తెలంగాణలో అంతకంటే, ఓన్లీ తెలంగాణ వరకు చూసుకుంటే అంతకంటే అధికంగా ఉన్నట్టు ప్రకటించింది. జాతీయ సగటు కంటే ఎక్కువ తెలంగాణ భౌగోళిక ప్రాంతంలో 24.69% వాటా కలిగి ఉందని పేర్కొంది. పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ఛత్తీస్గఢ్, ఒడిషా మినహా చాలా రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రం ఎక్కువ అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉందని తెలిపింది. సో జిల్లాల వారీగా పెరిగిన అడవి ప్రాంతం, సో జిల్లాల వారీగా అడవి యొక్క ప్రాంతం కూడా పెరిగిందట. తెలంగాణ మొత్తంగా భౌగోళిక విస్తీర్ణంలో తెలంగాణ అటవీ ప్రాంతం జిల్లాల వారీగా గణనీయంగా పెరిగింది. ములుగు జిల్లా అత్యధికంగా అటవీ విస్తీర్ణం కలిగిన నెంబర్ 1 స్థానంలో ఉంది. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం జిల్లాలు ఉన్నాయి. మంచిర్యాల, నాగర్ కర్నూలు వంటి జిల్లాలు గణనీయంగా అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. కరీంనగర్, జోగులాంబ గద్వాల, హన్మకొండ వంటి జిల్లాలు తక్కువ అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి. సో దీనికి సంబంధించి లెక్కలు కూడా ఉన్నాయి. ఛత్తీస్గఢ్ ఏమో 44.25. సో ఇవి ఎకరాలు అనుకుంటా, మేబీ కిలోమీటర్లు, కిలోమీటర్లు మేబీ చదరపు కిలోమీటర్లు అనుకుంటా. ఒడిశానేమో 39.31, తెలంగాణ 24.69 అండ్ ఆంధ్రప్రదేశ్ 22.87, మహారాష్ట్ర 20.13, కర్ణాటక 19.96, తమిళనాడు 17.89. సో జిల్లాల వారీగా మన తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా ఉన్నటువంటి అడవిల శాతం ములుగు 64.64% ఉంది, భద్రాద్రి కొత్తగూడెంలో 41%, జయశంకర్ 41, మంచిర్యాల 41, కొమరంభీం ఆసిఫాబాద్ 40, నాగర్ కర్నూలు 35, కరీంనగర్ 2, జోగులాంబ 2, హన్మకొండ 3% ఉన్నాయి. సో మొత్తంగా అడవులలో తెలంగాణ టాప్లో ఉంది. దీన్ని ఇట్లనే టాప్లో ఉంచుకోవాలి, వీలైతే ఇంకా పెంచుకోవాలి. వాస్తవానికి ఇంకా కూడా అడవులను ఇష్టారీతిన నరికేస్తూ అక్రమ కలప రవాణా చేస్తున్న సంఘటనలు కూడా పెరిగిపోతున్నాయి. మన Yudhishthira Vaarthaనే మొన్న ఒక 4 డీసీఎంలు కూడా సీజ్ చేయించడం జరిగింది. సో ఇట్లా ఇష్టారీతిన అక్రమ కలప రవాణా జరుగుతుంది, దాన్ని కూడా అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. అడవులను నరికేస్తూ ఉన్నారు, భూతాపం పెరిగిపోతుంది. సో జనరల్గానే చెట్లు అనేది ఇప్పుడు ఎండాకాలంలో అబ్బా ఉడకపోస్తుంది, ఆగమాగం అవుతున్నాం. చెట్టు కింద సాధారణంగా బయట ఉన్న ఎండ కంటే ఒక 2 డిగ్రీల ఉష్ణోగ్రత అనేది తక్కువ ఉంటుందట. అండ్ చెట్టు పరిసర ప్రాంతాల కింద భూమి మీద తాపం కూడా తగ్గుతుంది. ఇట్లా చెట్లను పెంచే ప్రయత్నం చేయాలి. ఇక దీంట్లో ఈ చెట్లలో రకరకాల చెట్లు వేరే సమస్య ఉంది, అది ఇంకో వార్త ఉంది నెక్స్ట్, అది కూడా చెప్తా. అండ్ బీటెక్ సంబంధించిన అప్డేట్లు ఉన్నాయి, ఇట్లా రకరకాల అప్డేట్లు ఉన్నాయి. సో ఇదైతే అడవుల్లో తెలంగాణకు సంబంధించి తెలంగాణ అయితే టాప్లో.